జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడైనా ఏ పక్ష నాయకుడైనా ప్రజల కోసం తిరిగే వ్యక్తిగా నిన్న ఒక జన సంద్రహాన్ని చూసి ఒక అభిప్రాయం తెలుగు రాష్ట్రాల్లో కనిపించిన పరిస్థితి. నిజానికి అతన్ని చూడడానికి పల్నాడులో పర్యటిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి దారి లేకున్నా, బండి లేకున్నా, కాలి నడకలతోటి యువ రక్తం కావచ్చు, యువ గళం కావచ్చు, రైతులు కావచ్చు, యువ నేతలు కావచ్చు, అతన్ని చూడడానికి కాలి నడకన కర్రలే ఒక ఆయుధాలుగా, తమ కాళ్ళే ద్విచక్ర వాహనాలుగా ఉపయోగించుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చిన సందర్భం నిన్న అవపడింది. దాదాపు నలభై వేలకు పైగా జనంతో ఆయన పర్యటన చేశారు. వారందరినీ కలిసిన తరుణం కూడా మనకు అవపడింది. దానితోటి ఆయన ప్రతిపక్షంలో ఉన్న నాయకుడైనా కూడా ఈ క్రేజు నిజానికి ఎన్నికలప్పుడే ఉండే క్రేజు, అసుంటి క్రేజు ఈయన తిరుగుతుంటే అంత ప్రజలు రావడము, అతను అభిమానించే అభిమానులు నానా రకాలుగా వేరే వేరే రకాలుగా వారు రావడం జరిగింది. అదే విషయంలోనూ మీరు ఒకటి చూసుకోవచ్చు. ఆ విజువల్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి అతన్ని ప్రజలు వద్దు అని ఓడగొట్టిరని పదే పదే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో కూర్చొని మాట్లాడుతున్న సందర్భాలు మనం విన్నదే. నిజానికి చూసుకుంటే తనను చూడడానికి వృద్ధులు కావచ్చు, కర్రలు పట్టుకొని మరి నడుచుకొచ్చిన సందర్భం అవపడింది నిన్న. జన సంద్రహం ఎటు నాలుగు దిక్కులు చూసినా కూడా జనం మధ్యలో నుంచి జననాయకుడిగా ముందు కదులుకు కదులుకుంటూ వస్తున్న తరుణం. అయితే మీరు ఒక్కటి చూడొచ్చు, జగన్ జనంలో తిరగడము చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నిద్ర పట్టని ఒక కొన అంచు లాంటిది. జగన్ బయటకు వస్తే చాలు ఎందుకో వీళ్ళకు తెలియని భయం. దానితోటి మీకు ఒకటి హైలైట్ ముచ్చట చూపెట్టాలి.
ఆ, పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది? ఆ, ఆ, మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి.
ఈ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి అభిమాని ఇటువంటి పోస్టర్ పెట్టుకొని, ఇటువంటి కటౌట్ పెట్టుకొని తిరుగుతున్న సందర్భం. అంటే ఆయన ఏమని పెట్టడం జరిగిందంటే, గంగమ్మ తల్లి జాతరలో వేట తల నరికినట్టు రప్ప రప్ప నరుక్కుంటా పోతా అనుకుంటా ఒక డైలాగు పెట్టిండు. ఒక్కొక్కరిని పెట్టిండు, ఒక పేరును మెన్షన్ చేయలేదు. ఇక్కడ చంద్రబాబు నాయుడిని కానీ టీడీపీని కానీ ఇక్కడ మెన్షన్ చేసినట్టు ఇక్కడ అవపడుతుందా? ఇరవై ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతల నరికినట్టు రక్క రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కరిని అనుకుంటూ ఆ పోస్టర్లో ఉంది. అందులో టీడీపీని మెన్షన్ చేయలేదు, అందులో చంద్రబాబు నాయుడు గారిని మెన్షన్ చేయలేదు, అందులోనూ జనసేన పార్టీని కూడా మెన్షన్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా మెన్షన్ చేయలేదు. ఎవరిని పట్టించుకోలేదు, ముందు చెప్పాలంటే ఎవరిని దేకలేదు. అయితే దీనిపైన టీడీపీ వాళ్ళు పొద్దుటి నుంచి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎట్లా అంటే, మీరు అట్లా పెడతారా, మీ కథ చూస్తాం, మీ అంతు చూస్తాం, మీ లెక్కెంత, మీరెంత అనుకుంటూ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు టీడీపీ నాయకులు. అయితే టీడీపీ కార్యకర్తలు కూడా పెడతా ఉన్నారు. నేనేమడుగుతున్నా అంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క నియోజకవర్గంలో శిరీష అనే ఒక మహిళను ఎనభై వేల రూపాయలు చెల్లించలేదని ఒక టీడీపీ కార్యకర్త ఆమెను చెట్టుకు కట్టేసి మరి తమ మహిళలతోటి ఆమెని చేయి చేసుకునేలా, ఆ తల్లిని కొట్టేలా, ఆ ఆడబిడ్డను అవమానించేలా, మళ్ళీ సోషల్ మీడియాలో అది ఏవైతే ఆ కార్యక్రమం చేసిల్లో దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినప్పుడు ఏ ఒక్క టీడీపీ నాయకురాలు ఎందుకు స్పందించలే? అందులో తప్పేముంది? మొన్నటికి మొన్న ఏపీలో పిఠాపురం నియోజకవర్గంలో తాగడానికి మంచినీళ్ళు లేకపోతే దానిపైన కూడా పవన్ కళ్యాణ్ కూడా స్పందించలేదు. వాళ్ళ అధికారులకు వచ్చి కూడా ఆ సమస్యను తీర్చలే. ఆయన ఎక్కడ పోయి సినిమా షూటింగ్లో కూర్చున్నాడు. అప్పుడు కూడా టీడీపీ వాళ్ళు కూర్చొని మాట్లాడగలదా? ఇట్లా సమస్య వచ్చింది మేమే తీరుస్తామని ప్రెస్ మీట్ పెట్టాల్సింది. ఆడబిడ్డ స్కూల్కి వెళ్ళే చిన్న పాప, ఆ పాపని రేప్ చేసినప్పుడు అదే పవన్ కళ్యాణ్ అక్కడ లేడు, దానిపైన ప్రశ్నించకూడలేదు, ఆ ముచ్చట పైన ట్వీట్ కూడా పెట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా దాని గురించి మాట్లాడిన పరిస్థితి. మరి వీటి దేనిపైన మాట్లాడిన యొక్క తెలుగుదేశం పార్టీ ఈరోజు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళినప్పుడు ఆయన అభిమాని ఏదో తనకు నచ్చినట్టుగా కటౌట్ కొట్టించుకుంటే గంగమ్మ తల్లి జాతరల పొట్టేలు తల నరికినట్టు ఒక్కొక్కరిని రప్ప రప్ప నరుక్కుంటా పోతాం అనుకుంటూ ఆయన రాసిండు. ఏమని? ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్ టైంలో. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే దీనిపైన టీడీపీ వాళ్ళు స్పందించడము, వైసీపీ పార్టీ తోటి వాళ్ళ కార్యకర్తలతోటి ఏ విధంగా భయపడుతున్నారో ఇక్కడ క్లియర్ కట్గా మనకు అవపడుతుంది. భయమే ఇదంతా, ఇది వ్యతిరేకించే వ్యవహారాలు కాదు. జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కార్యకర్తలేమో కానీ తప్పుడు మాటలు మాట్లాడితే మీరు కౌంటర్ ఇవ్వాలా, కూర్చొని దానిపైన ప్రెస్ మీట్లు పట్టాలా, బరాబర్ పెట్టాలా. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇలాంటి కటౌట్లకు ఇలాంటి కటౌట్లకు రప్ప రప్ప నరుక్కుంటా పోతామనే డైలాగ్కు వీళ్ళేమో కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఇది టీడీపీ యొక్క అసలు నిజం. బయటపడే వీళ్ళ బట్టబయలు కథలు ఇవన్నీ. సమస్య మీద స్పందిస్తలేరు, ఆ ప్రజలపైన సమస్యలపైన కొట్లాట్లేదు, వాళ్ళ మీద ప్రెస్ మీట్లు కూడా పెట్టట్లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి టార్గెట్. వీళ్ళు అధికారంలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్. వీళ్ళు ఎన్ని రోజులైతే అధికారం ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో, వీళ్ళు ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తప్పు పెట్టాడు అనే దాని గురించి తీసే వీళ్ళు మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతారు తప్ప వీళ్ళ దాంట్లో జరిగిన తప్పుల గురించి ఎత్తి చూపే ఒక్కరు కూడా చూపెట్టరు, ఒక్కరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు రప్ప రప్ప నరుకుతామనే డైలాగ్ కూడా మేము అనలేదు, అది పుష్ప డైలాగ్ తీసుకొచ్చి ఆడ పెట్టినాం. అది మాకు అర్హత కూడా లేదా, మాకు ఆ స్వేచ్ఛ కూడా లేదా పెట్టడం. డెమోక్రసీలో ఉన్నామా లేకుంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నామా అనుకుంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏం జరుగుతూ ఉంది ఈ యొక్క తెలుగుదేశం పార్టీలల్లో, ఏం జరుగుతూ ఉంది ఆంధ్రాలో అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆ స్వేచ్ఛ కూడా లేకుండా పోయిందా లేకుంటే భయపడతా ఉన్నారా అనుకుంటూ ఆయన సీదా సవాల్ విసిరాడు. దీనికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? సమస్యల మీద మాట్లాడమని చెప్పిండు. మొన్న మహిళను చెట్టు కట్టేసి హింసించినప్పుడు దాని మీద ఎందుకు మాట్లాడలేదని సవాల్ విసిరిండు. దీనికి మీరేమైనా మాట్లాడగలుగురా?
ఏం మాట్లాడడానికి ఏమైనా నోరు వస్తుందా? మళ్ళీ రాదు. ఎందుకంటే వీళ్ళ కథ ఏందో ఇక్కడే అర్థమవుతుంది. పరిపాలన కోసం రాలేదు, ప్రతిపక్ష పార్టీ మీదనే ఇటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో ఏడుపు ముఖాలు అవపడుతున్నాయి. అందుకనే అరచేతు అడ్డుపెట్టి సూర్యుడిని ఆపే ప్రయత్నాలు టీడీపీ చేస్తే మాత్రం కుదరదు. అతను జననాయకుడు, జనంలో కలిసి తిరుగుతాడు, ప్రతిపక్ష నాయకుడు, ప్రజల కోసమే తిరుగుతాడు. ఆయన ఇష్టం గుర్తొచ్చినప్పుడు ప్రజలతోటి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అసుంటప్పుడు మీరు మీ పరిపాలన చక్కగా చూసుకోవాలి. కానీ ఆయన ఏమన్నాడు, వాళ్ళ కార్యకర్తలు ఏం ఫోటో పెట్టిళ్ళు, వాళ్ళ అభిమానులు ఏ ఫోటోలు పెట్టిళ్ళు, ఇది కాదు కదా. ఒకవేళ ముఖ్యమంత్రి మర్చిపోయిన కార్యకర్తలుగా మీరు గుర్తు చేయడానికే ఉన్నారు. మీరే అధికారులు లెక్క, మీరే నా ఎమ్మెల్యే లెక్క వ్యవహరించమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లు వేయాల. ఇదొకటి మీరు గమనించాలా.